టీమిండియా సొంత దేశంలో వరల్డ్ కప్ కొట్టే ఛాన్స్ని ఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయి కోల్పోయింది. ఆ రివెంజ్ని తీర్చుకునే దానికి భారత్కి అతి తక్కువ కాలంలోనే అవకాశం వచ్చింది. ఈరోజు ఆస్ట్రేలియాని ఓడిస్తే ఆస్ట్రేలియా ఖచ్చితంగా ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ సినారియో ఏంటి? ఆఫ్ఘనిస్తాన్ సెమీఫైనల్కి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఈ రెండు కాకుండా టీమిండియా అసలు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఈ మూడు ప్రశ్నలకి సమాధానం ఈ వీడియోలో ఉంది. మీరైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అసలు టీమిండియా క్వాలిఫికేషన్ సినారియో ఒకసారి చూస్తే టీమిండియాకి ఇప్పుడున్న ఆస్ట్రేలియాతో మ్యాచ్ ఉంది. ఈ మ్యాచ్లో టీమిండియా ఎంత మార్జిన్తో గెలిచినా కానీ డైరెక్ట్గా టీమిండియా సెమీఫైనల్కి క్వాలిఫై అయిపోతుంది. ఇక ఆఫ్ఘనిస్తాన్ ఆస్ట్రేలియాలో రెండు మ్యాచ్లు కూడా గెలిచినట్టయితే ఒక టీం మాత్రం పెద్ద మార్జిన్తో మ్యాచ్ అయితే గెలవకూడదు. అప్పుడే భారత్కి సెమీఫైనల్ అవకాశాలు ఉంటాయి. పెద్ద మార్జిన్ అంటే ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ కానీ ఆస్ట్రేలియా కానీ, ఆస్ట్రేలియా టీమిండియా మీద దాదాపుగా నలభై పరుగుల తేడాతో గెలిచినట్టయితే మరియు బంగ్లాదేశ్పై ఆఫ్ఘనిస్తాన్ ఎనభై పరుగుల తేడాతో గెలిచినట్టయితే భారత్కి సంక్లిష్ట పరిస్థితులు అయితే ఎదురవుతాయి. ఇక ఆఫ్ఘనిస్తాన్ సినారియో ఒకసారి చూద్దాం. టీమిండియా మరియు ఆఫ్ఘనిస్తాన్ తమ చివరి మ్యాచ్లు కనుక గెలిచినట్టయితే ఆఫ్ఘనిస్తాన్ నేరుగా సెమీఫైనల్కి ఎంటర్ అయిపోతుంది. ఒకవేళ టీమిండియా ఓడిపోయి ఆస్ట్రేలియా మ్యాచ్ గెలిచినట్టయితే అది కూడా ఆస్ట్రేలియా ఒకరు పరుగు తేడాతో, లేకపోతే చివరి బంతికి మ్యాచ్ విజేతగా నిలిస్తే మాత్రం ఆఫ్ఘనిస్తాన్ ముప్పై ఆరు పరుగుల తేడాతో బంగ్లాదేశ్ని ఓడించాల్సి ఉంటుంది. లేదంటే చేజ్ చేసేటప్పుడు మాత్రం పదిహేను పాయింట్ నాలుగు ఓవర్లోనే తమ చేజ్ని కంప్లీట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఆఫ్ఘనిస్తాన్కి ఎదురవుతుంది. ఆఫ్ఘనిస్తాన్ విజయావకాశాలు మరియు ప్లే ఆఫ్కి వెళ్ళే ఛాన్సెస్ దాదాపుగా India మీదే ఆధారపడి ఉంటాయి. ఇక ఆస్ట్రేలియా సినారియో చూద్దాం. ఆస్ట్రేలియా సినారియో ఏంటంటే ఇప్పుడు టీమిండియాతో మ్యాచ్ ఉంది కదా, టీమిండియాతో ఆడేటప్పుడు India ఖచ్చితంగా ఓడిపోవాలి ఆస్ట్రేలియా సెమీఫైనల్కి ఎంటర్ అవ్వాలంటే. మరియు ఆఫ్ఘనిస్తాన్ ముప్పై ఆరు పరుగుల తేడాతో అయితే విజయం సాధించకూడదు బంగ్లాదేశ్ మీద, ఏదైతే ముందు చెప్పుకున్నామో అలాగా పదిహేను పాయింట్ నాలుగు ఓవర్ల కన్నా ముందల ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్ అయితే ఫినిష్ చేయకూడదు. ఇప్పటికి కూడా టీమిండియా సెమీఫైనల్కి ఇంకా ఎంటర్ కాలేదు, అర్హత సాధించలేదు. టీమిండియా ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఆస్ట్రేలియా మీద నలభై ఒక్క పరుగుల తేడాతో ఓడిపోవడం, ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్ని ఎనభై మూడు పరుగుల తేడాతో ఓడిస్తే టీమిండియా ఇంటి దారి పట్టడం ఖాయం. కానీ ఇలా జరగకూడదని సగటు అభిమాని టీమిండియా అభిమానులు అయితే కోరుకుంటారు, కోరుకుంటున్నాం. అలాగే మీరు కూడా అలాగే కోరుకున్నట్టయితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you all. జై భారత్.